వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం గ్రామం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
ఆడకొట్టినా ఒకటి అదేముంది.
ఆ తదుపరి 12వ జత వారు జీసస్ ఆశీస్సులతో ఎం చిన్నమద్దయ్య గారు నన్నూరు గ్రామం ఓర్వకల్ మండలం కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలా? వినండనా ఏంది ఆ సైడ్ తోలుకుంటారంట మీరే. Right side Garuda, left side Bantu, driver వేరు పుష్ప, పుష్ప 2. వల్లపురెడ్డి కుటుంబ సభ్యులు 2026 సంవత్సరానికి కూడా 15,000 రూపాయలు బహుమతిని అందజేస్తామని చెప్పి ముందగింది. వారికి చిన్నశేఖర్ సంవత్సరం 15,000 రూపాయలు. 2026 సంవత్సరానికి కూడా వారి యొక్క దారుణమైనటువంటి ఉదారమైన స్వభావంతో 2026 సంవత్సరానికి రెడ్డినా 15,000 26,000 చెప్పాలి. సరి 10,000 700 కుదరదు మాకులే. సరి 10,000 వేసుకోండి. 20,000 చెప్తాను. 20,000 రూపాయలు రాసుకోండి అన్న చంద్రన్న. గంగుల చిన్నశేఖర్ రెడ్డి, వల్లపురెడ్డి శివశంకర్ రెడ్డి గారు పేరుశ్యామల బ్రదర్స్. బావా బామర్దులు కృష్ణార్జునులు. గంగుల చిన్నశేఖర్ రెడ్డి గారు, వల్లపురెడ్డి శివశంకర్ రెడ్డి గారు. ఆయనకి 2026 సంవత్సరానికి కూడా 20,000 ప్రకటించారు. వాళ్ళు క్యాష్ కొట్టడం గట్టిగా చెప్పండి. 20,000 చెప్పాక.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఆహా, రైట్ సైడ్ గరుడ, లెఫ్ట్ సైడ్ బంటు. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురిచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆయన ఎవరో కట్టెత్తుకుని ముందర పరిగెత్తారు చెప్పినట్లు ఆయన ఆపు ఓలేడనా? ఆ కట్టి ఇద్దరు మీరు కట్టెత్తుకుని తెట్టా తీసుకోవాలి.
అంటే కుర్ర దూరం పోనా?
బసవా బాహుబలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మత చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక కంటపడ్డావా? కనికరిస్తానేమో, వెంటపడ్డానా నరికి పారేస్తా. బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా కాలకేయా కట్టప్ప పోయినాడు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండమల్లివారిపాలెం ఓలేరు. కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా! కేక! ఆహా! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
ఏ వీళ్ళిద్దరు ఒక సైడ్ వరినా మంచి సైడ్ మన్నా
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! జరగాల ఈ సైడ్ అల్లేకాడ అల్లేకేసాడు భయపడతారే అంటున్నారు. అవకాశం ఇవ్వండి అయ్యా, చెప్పండి అలా. ఆ కట్టె పట్టుకున్నాను వాళ్ళని చెప్పు. అబ్బా ఏమి దెబ్బ!
అయ్యా నాకు చెప్తున్నాడు, ఓన్లీ ఓపుకున్నంత వరకు తిప్పినాడు, లేదు కట్టే చేతిలో తీసుకుంటే అంతేగా.
కేక! ఆహా! తొక్కుంటే 90లో. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
విని
రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 55 సెకండ్లు.
దీనికి బ్యాటరీలు అయిపోయినాయి చూడు, యాటి పోయినాడు.
హాయ్ అన్న జోడి బ్రో, హాయ్ అన్న.
అబ్బో ఊపొచ్చింది, ఊపేస్తానంటున్నా.
అది తీసుకో.
ఆహా కేకలు! ఆహాహాహాహా! ఆహాహాహా! లెఫ్ట్ సైడ్ బంటు, రైట్ సైడ్ గరుడ. గరుడ బంటుల పోరాటం.
<laughs>
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. జీపీ చౌదరి బుల్స్ పోటీలో ఉన్నాయి. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. ఆ కట్టె గుంజుకున్నా ఎప్పకాడా. పైల పైల 25 ఏళ్ళు నా కొడుకున్న కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చేయాలి వాడిని? ఎలా ఆపాలి? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! 12వ జత వారు ఎం చిన్నమద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 25వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న అక్షరారెడ్డి గారు రాయవరం వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
కేకా! వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రైట్ సైడ్ గరుడ, లెఫ్ట్ సైడ్ పంటు. ఆహా! ఓయ్! కేకా! సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once a step in, history repeat. తగ్గేదిలే నీ అక్క తొర్రి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! మొదటి బహుమతి 60,000 రూపాయలు. కట్ట కట్ట మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి కట్ట. ఏయ్! నేనేం చెప్పుతున్నా, నేను చెప్పుతున్నా, వాళ్ళని చెప్పుతున్నా. ఆల్రెడీ చెప్పినారు, ఒకటి లేకపోతే కొడతాడు ఇప్పుడు. ఇప్పుడు ఏస్తాడునా ఎవరు లెక్క చేస్తున్నాండి? వాళ్ళు గుంపు ఎక్కున్నారంటే చూడు, వాళ్ళకి చెప్పండి. అంతేలే, పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా అనుకుంటారు, బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నో.
అబ్బో అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం చెప్పుకుంటూ పోతా.
పుష్ప 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, 5 నిమిషాల సమయం. అప్పలనాయుడు దాదాగిరికొచ్చినా, దౌర్జన్యానికొచ్చినా, గూండాగిరికొచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, రౌడీజంతో వచ్చినా, రాజకీయంతో వచ్చినా, పూటకో శవం లెక్కన పోర్టుకు బలవుతాయి. సముద్రంలో కెరటాలు ఎరుపు రంగులా ఎగసెగసి పడతాయి. అబ్బో, తొక్కినాడు ఎక్సలేటర్ మీద కాలేసి వచ్చిన ధైర్యం ముసలాయికి తెగులు. సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముసలయ్య వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్న లైట్లు, విధులు, కేకలు, కేకలు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు, వైల్డ్ ఫైర్. 3 నిమిషాల సమయం. ఏ పుష్ప, ఇది ఆకుమల్ల ముక్కమల్ల గడ్డ, కాసిరెడ్డి నాయన అడ్డా, బీసీ జనార్దన్ రెడ్డి అడ్డా.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మచ్చలపల్లి డైలాగ్.
అటు చివరికి వెళ్ళి తిరిగి 30 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషాలు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఏంది బాబు అంటే చూడండి, ఏంది? అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, చచ్చినాడు చచ్చినాడు పోగా. అబ్బో జనాలు, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే సమయం ఒక్క నిమిషం ఉన్నది. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఓ పెద్దనా ఏమి కేవలం
30 సెకండ్లు 30 అడుగుల దూరాన్ని లాగితే 20 సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు సమయం పూర్తయినది.
ఇప్పుడే చెప్తున్నా చూడండి జనాలు, ఇది కరెక్ట్ కాదు. ఇంతవరకు బాగానే ఉన్నారు. ఓల్డేడికి ఇప్పుడు సీరియస్ అయినాడు. ఇంకెవరిని దెబ్బ చేసుకునేవాడు పద్ధతి కాదు, అదేనా? బాగుండదు, దెబ్బ చేసుకోవడం మాత్రం బాగుండదు. వినండి, మంచి మాటలతోనే చెప్తున్నారు, వినండి. ఏంది ఇది పందెమా లేకుంటే ఏమైనా సంతనా? అంతే తీసుకో, చేతిలో కట్టి తీసుకో అంతే. ఇట్సు శ్రీ మీరు వెళ్ళిపోనా ట్రాక్టర్ బండ పైన తీసుకోవాలా? శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 4609 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ జత వారు జీసస్ ఆశీస్సులతో ఎం చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాలా? 13వ జత వారు వెంకటేశ్వర స్వామి.